హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో అండి, ఇవి మస్కట్ కేక్ అండి, ఆవాలు పొడి అండి. ఇది పొడి పూల మొక్కలకి వేస్తే పూలు బాగా పూస్తాయండి. అలాగే ఇది నల్ల నువ్వులు ఉంటాయి కదండి, పొట్టు తీ తీయకుండా ఉన్న నువ్వులు అన్నమాట, అవి పొడి చేశాను. ఇవి కూడా వేస్తే మొక్కలకి బాగా పూలు పూస్తాయండి. గులాబీలు, మందారాలు, అలాగే వంకాయ మొక్కలు బాగా కాస్తాయండి పువ్వు పూసి. ఈరోజు వీడియో ఇవి వేస్తాను చూడండి. వీడియోలోకి వెళ్దాం రండి. ఇది మందార మొక్కలు కదండి, బాగా పువ్వులు పూయాలంటే మస్కట్ కేకు, అలాగే నువ్వు నువ్వుల కేక్ అన్నమాట, నల్ల నువ్వులండి. దూరంగా వేసుకోవాలండి, మొదళ్ళు అస్సలు వేయకూడదు, ఎందుకంటే ఈ రెండు వేడే మొక్కలకి. అందుకని మనం పువ్వులు బాగా పూస్తాయి, అలాగే వేడి. దూరంగా చివరికి కుండీ చివరికి వేసుకోవాలండి. కొంచెం కొంచెం, ఎక్కువ వేయకూడదు. ఒక స్పూన్ ఒక మొక్కకి అంతండి, ఎక్కువ వేయకూడదు. రెండు వేస్తున్నాం కదా, అందుకని కొంచెం కొంచెం వేయాలి. నూనె తీయని నువ్వులు కదండి, అందుకని బలం ఎక్కువ. ఇది మనం మస్కట్ కేకు నువ్వు చెక్క అవి వాడతాం కానీ అది నువ్వు తీయ నూనె తీసేసింది కదా, అంత వేడి ఉండదు. ఇది మాత్రం బాగా వేడండి. కొంచెం దూరంగా చివర వేసుకోవాలి కుండీకి. ఈ మొక్కకు వేస్తాం చూడండి, ఈ లైన్ అంతా మందారాలు ఇలా తవ్వండి, గొప్పలాగా తవ్వి పువ్వులు బాగా పూస్తాయండి. వంకాయ మొక్కలకి వేస్తే వంకాయలు బాగా కాస్తాయి. పువ్వు వచ్చి మస్కట్ కేక్కి పువ్వు బాగా వస్తుందండి. అలాగే నువ్వులు కూడాను కాలుష్యం ఉంటుంది కదా. ఇదిగోండి ఒక్క స్పూను ఇలాగ చుట్టూ కొంచెం కొంచెం వేస్తుంటే వాటర్ పోసినప్పుడు మనకి జాయిగా వేర్లకి దిగుతుంది అన్నమాట. ఇది నువ్వులు, నల్ల నువ్వులు పౌడర్ అండి. మొదట్లో అస్సలు వేయకూడదండి, మొక్క మొదల్లో ఇలా చివరి వేసుకోవాలి. చివరి వేసుకుంటే మన మొక్కకు అందుతుంది అన్నమాట. ఇలా మొక్క కదిలించుకొని మట్టి అప్పుడు వేయాలండి.
చూసారా, పచ్చిమిర్చి మొక్క కూడా వచ్చింది ఇక్కడ. చిమ్లా మిర్చి అనుకుంటున్నాను నేను. చిమ్లా మిర్చి పెద్ద ఆకులు ఉన్నాయి. చిమ్లా మిర్చి పచ్చిమిర్చి అదే మొలిసింది విత్తనం పడి. ఇలాగ మొదలకి మట్టి తోసేసుకొని కుండీ చివరి అంచుల్లో వేసుకుంటండి మనకి వేడి ఉండదు అన్నమాట వేర్లకి. ఒక్క స్పూనే మొత్తం ఇలా చుట్టూ సదరాలండి, నాలుగు వైపులు. నాలుగు వైపులు వేస్తే మనకి మొక్క తీసుకుంటుంది అన్నమాట వేర్లు. ఇదిగోండి నల్ల నువ్వులు, చిన్న స్పూన్ చూసారు కదా, ఇదిగోండి చిన్న స్పూను, ఇలాంటి స్పూన్తో వేయాలి. అప్పుడు ఇలా మట్టి కప్పేయాలండి. ఈ మందారంకి వేస్తాను చూడండి. ఇలా గొప్పు తవ్వేసి మొత్తం కుండీ చుట్టూ అప్పుడు వేసుకోవాలండి. గట్టి పడుతుంది కదా మట్టి, గుల్లగానే ఉంది చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో. ఇలాగ అంచుల్లో వేసుకోవాలండి. మధ్యకి తోసేసుకుంటే మట్టి మనకి అంచుల్లోకి వెళ్తుంది పౌడర్. చుట్టూ కొంచెం కొంచెం చిన్న స్పూన్ అన్నమాట, పెద్దది వేయకూడదు. ఇది డైరెక్ట్ ఆవాలు మిక్సీ పట్టాం కదా, నూనె తీసినవి అంటే అంత వేడి ఉండదండి. ఇది ఎంత బలమో మొక్కలకి అంత వేడి అన్నమాట. మనం చివరి వేసుకుంటే పర్వాలేదు, అదన్నా కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు. పొట్టుతో ఉన్న నువ్వులు కదండి, మంచిది మొక్కలకి. పాలిష్ పట్టిన చెక్కలు, నువ్వు నువ్వు నూనె తీసిన చెక్కతోటి మనం ఊరబెట్టి పోస్తాము, అలాగే మొక్క మొదట్లో వేస్తుంటాం కదా, అది కాదు, ఇది నువ్వులు, నల్ల నువ్వులు అన్నమాట. ఇప్పుడు గులాబీలకి వేస్తానండి. గులాబీలు కూడా బాగా పూస్తాయండి. ఇలా చివర గ్యాప్ తీసుకొని చేత్తో వేసేయచ్చండి. చేత్తో అంటే మనకు తెలుస్తుంది. కొంచెం కొంచెం కొలతకని స్పూన్ వేసాను. ఇలా చేత్తో వేస్తేనే బాగుంటుందండి. చివరి వంటకి వేసుకోవచ్చు.
ఎండాకాలం కూడా బాగా పూస్తాయండి గులాబీలు. ఇలా వేసుకోవడం వల్ల ఏదో ఒకటి మనం బలానికి ఇస్తూ ఉంటే మొక్కలు బాగా పూస్తాయండి. కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి అన్నమాట. కొంచెం వేయాలండి, చేత్తో వేస్తేనే బాగుంది. స్పూన్ అంటే ఒకే దిక్కున పడిపోద్ది. ఇలాగ చేత్తో వేసుకుంటే మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మొదలు మాత్రం వేయకండి అస్సలు. ఇలా చివర కుండీ అంచులో వేయాలి, అదన్నా కొంచెం వేయాలి. రెండు వేడి కదండి మరి, నువ్వులు వేడి, ఆవాలు వేడే, అందుకని మొక్క తట్టుకోలేదు. మొద వేర్ల కాడ వేయకూడదు మొదల్లో. అంత బాగా పువ్వులు వస్తాయి, అంత వేడి అన్నమాట. ఇది ఎరువండి, రాళ్ళు అనుకుంటారేమో, ఎరువు అది. మొన్న వేసాను కదా, ఆవు ఎరువు అన్నమాట. ఇంత ఇలా చేత్తో తీసుకొని ఇలా వేస్తే సరిపోద్దండి. ఇవన్నీ గులాబీలు అన్నమాట, లైన్గా ఉన్నాయి. అన్నిటికీ వేసేస్తున్నాను. ఎండాకాలం కొంచెం పువ్వులు తగ్గినాయి కదా, మళ్ళీ వర్షాకాలం బాగా పూస్తాయండి. శీతాకాలం, వర్షాకాలం. ఏ మొక్కకి ఎంత వేయాలో అలా చూసుకొని వేసుకోవాలండి. కొంచెం కొంచెం పెద్ద మొక్క అనుకోండి, పెద్ద కుండీలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. చిన్న కుండీలకి కొంచెం తక్కువ వేసుకోవాలి. అదన్నా చివర వేసుకోవాలి కుండీకి అంచుల్లో.
ఇది గుత్తు గులాబీ అండి, తెల్లది. ఇది బాగా పూసేది వర్షాకాలం, శీతాకాలం. ఇప్పుడు ఎండాకాలం కదా, తగ్గిపోయింది. ఒక్కోటి పూస్తుంది. ఎండకి మనుషులే నీరసపడిపోతున్నారు, మొక్కలు ఇంకేం తట్టుకుంటాయి. అదన్నా గ్రీన్ షేడ్ ఉందని, లేకపోతే ఇలా ఉండవండి మొక్కలు. ఇప్పుడు ఎండాకాలం కాపాడుకుంటండి, శీతాకాలం వర్షాకాలం మొక్కలు ఇంకా అవే బతుకుతాయి. ఇప్పుడే బాగా చూసుకోవాలి మొక్కలకి ఎండాకాలం. ఆవాలు మిక్సీ పట్టానండి, అదన్నమాట. మనం కొన్నది కాదు, మస్కడ్ కేక్ కాదు. అవేమో నల్ల నువ్వులు మిక్సీ పట్టాను. ఇవి బలం ఎక్కువ. ఇప్పుడండి వంకాయ మొక్కలకి వేస్తాను. అవి బాగా కాస్తాయండి. ఇవి వేస్తే మస్కడ్ కేక్కి వంకాయలు బాగా కాస్తాయి. పాత మొక్కలు మూడు ఉన్నాయండి, మూడిట్లకి వేస్తాను. కొత్తగా వేసాను, ఇంకా అప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఈ పాత మొక్కలు అన్నమాట, పువ్వుతో ఉన్నాయి. ఇవి వేసుకున్నాం అనుకోండి, బాగా పువ్వు బాగా వచ్చి కాయలు కాస్తాయి. వంకాయలు గుత్తు గుత్తులు కాస్తాయండి మస్కడ్ కేక్కి. వంకాయలు బాగా పనిచేస్తాయండి మస్కడ్ కేక్. అలాగే నువ్వు చెక్క, నువ్వులు పొడి అన్నమాట. నువ్వులు నల్ల నల్ల నువ్వులు ఉంటాయి చూడండి, ఆ నువ్వులు, పొట్టు తీయని నువ్వులు. ఇప్పుడు వాటర్ ఇచ్చేయాలండి. ఇలాగా వేసిన తర్వాత ఇవి వేసాక బాగా పువ్వు వస్తుందండి. ఈ రెండిట్లు కూడా పువ్వు బాగా వస్తుంది. మస్కడ్ కేకు, నువ్వుల పౌడరు. ఇదిగోండి చివరి వేస్తున్నాను చూడండి గ్రో బ్యాగ్కి. అంచుల్లో మొదలు వేయకూడదు, చివరి వేసుకుంటండి మనకి వేడి ఉండదు అన్నమాట.
అంతే అండి. ఇలా మట్టి కప్పేస్తే మనకి వాటర్ వేసినప్పుడు వేర్లకి దిగుతుంది అన్నమాట. మూడు ఉన్నాయండి పాత మొక్కలు, ఉన్నాయన్నీ కొత్తవి. కొత్త మొక్కలు ఒక ఇరవై వరకు వేసాను. ఇంకా నారు ఉంది, నారు ఎదిగాక వేయాలి ఇంకా. ఇదిగోండి ఇలాగా అంచుల్లో ఆవ ఆవ పొడి అన్నమాట. ఆవాలు మిక్సీ పట్టినవి అన్నమాట. ఇది నువ్వుల పొడి, నల్ల నువ్వులు. ఇప్పుడు మట్టి కప్పేయాలండి ఇలాగ. వేర్లు వేయలేదు కదా మనం, గ్రో బ్యాగుకి చివర వేసాం అంచుల్లో, కాబట్టి మనకి మొక్కకి వేడి ఉండదు. చూసారు కదండి ఈరోజు మస్కట్ కేక్ పౌడరు, అలాగే నల్ల నువ్వుల పౌడరు వేసాను. మా మందారాలకి, గులాబీలకి, అలాగే వంకాయ మొక్కలకి వేసాను. ఇలా వేసుకుంటండి మనకి క పువ్వు కా బాగా పూస్తాయి పువ్వులు, అలాగే కాయలు కాస్తాయి వంకాయలు అవి పువ్వు వచ్చి. ఇలా వేసుకోవాలండి అప్పుడప్పుడు మనం బలానికి మొక్కలకి. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.